హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Gundu Mastan. మనమైతే నిన్న కాస్టింగ్ కాల్ గురించి చెప్పడం జరిగింది. మొత్తము క్యారెక్టర్ లిస్ట్ అయితే మీకు నిన్న చెప్పాను, ఎంతమంది కావాలి ఏంటని మొత్తం చెప్పాను. నా ఫోన్ నెంబర్ కూడా దాంట్లో మెన్షన్ చేశాను. నాకు కొంతమంది ఫొటోస్ పెట్టారు, వీడియోస్ పెట్టారు. వాళ్ళలో పెట్టిన వాళ్ళలో చాలామంది కొంచెం దూర ప్రాంతాల వాళ్ళు పెట్టారు. అంటే మనకి గుంటూరు, విజయవాడకి దగ్గరలో ఉన్న వాళ్ళు, అంటే చెప్పే మ్యాక్సిమం గుంటూరు, విజయవాడ ఇటు సైడ్ మనకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా తెనాలి కానీ ఇటు సైడ్ దగ్గరలో ఉన్న వాళ్ళు పెట్టమని చెప్పాను. బట్ ఏంటంటే మనకి లాంగ్ నుంచి అయితే రావడం జరిగింది. చెప్పాను కదా, అందరికీ చెప్తున్నాను, లాంగ్ నుంచి అయితే ఇబ్బంది అండి. ప్రజెంట్ దీని వరకు లాంగ్ నుంచి కొంచెం ఇబ్బంది. మరీ లాంగ్ నుంచి అయితే పెట్టద్దు, మన చుట్టుపక్కల పెట్టండి. ఎందుకంటే ఓన్లీ వన్ డే షూట్ ఉంటుంది, మహా అయితే మ్యాక్సిమం మిస్ అయితే 2 డేస్ అంతే. వన్ డేకి మీరు అంత దూరం నుంచి వచ్చి షూట్ చేయాల్సినంత అవసరం లేదు. మనకి దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రం పెట్టండి. వాళ్ళలో వచ్చేసి పార్వతి గారు అని రీసెంట్గా మనకి విజయవాడ నుంచి పార్వతి గారు అనే మేడం గారు మనకి వాళ్ళ మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళ ఫోటో కానీ వాళ్ళ కాంటాక్ట్ కానీ పెట్టడం జరిగింది. వాళ్ళు ఏంటంటే వాళ్ళకు మేము కూడా క్యారెక్టర్ చేస్తాం సార్, మాకు కూడా క్యారెక్టర్ ఇవ్వండి అని చెప్పేసి మెసేజ్ చేశారు ఇంట్రెస్ట్ అని. వాళ్ళు డైరెక్ట్గా ఫోన్లో కాకుండా డైరెక్ట్గా రీచ్ అవుతున్నారు. ఈరోజు మనకి పర్సనల్గా మాట్లాడేసి ఒక ప్లేస్ అనేది వాళ్ళ అనుకున్నాము. తర్వాత కాసేపట్లో కలుస్తాము బయట, కలిసి మేము అందరం మాట్లాడుకుని మేడం గారితో ఒకటి రెండు డైలాగులు ఏదన్నా ఎలా మేడం గారు ఎలా చెప్తారు డైలాగులు ఒకసారి మేము కూడా చూడాలి కదా, ఏ రకంగా చెప్తారు అనేది గమనించేసి మేడం గారిని, ఎందుకంటే మనకి దగ్గరలో ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, అదే సింపుల్ అయిపోతుంది. అదే లాంగ్ అయితే మనకి చాలా ఇబ్బంది అయిపోయింది కాబట్టి చెప్తున్నాను. డైరెక్టర్ మేడం గారు మనకి కలుస్తున్నారు. కలిసి మనతో వాళ్ళు ఎట్ట వాళ్ళ మాట తీరు కానీ, వాళ్ళు మాట్లాడే విధానం కానీ, మళ్ళీ వాళ్ళు డైలాగులు చెప్పే విధానం కానీ మొత్తం మేము ఒకసారి గమనించి మా సినిమాలో ఏ క్యారెక్టర్కి అయితే మేడం గారు సెట్ అవుతారు, సూటబుల్ అవుతారో ఆ క్యారెక్టర్ అనేది ఈరోజు ఇవ్వడం జరుగుతుంది మేడం గారికి. చూశారు కదా, మనం ఇంకా డేట్లు కూడా మ్యాక్సిమం ఈరోజు ఫిక్స్ అయిపోతాయి డేట్లు కూడా. అది కూడా మీకు అనౌన్స్ చేస్తాను. డేట్లు వచ్చేసి కూడా ఈరోజు మ్యాక్సిమం ఇవాళ ఫిక్స్ అవ్వాలి. ఎప్పుడు షూట్ డేట్స్ ఉంటాయి అనేది మొత్తం ఈరోజు ఫిక్స్ చేస్తాము. అది కూడా ఒక వీడియో చేస్తాను మీకు. మ్యాక్సిమం ఉంటుంది ఈ మంత్లోనే అనుకుంటున్నాం, ఇంకా పక్కా కన్ఫర్మ్ డేట్ అనేది క్లారిటీ లేదు. అది ఈరోజు సాయంత్రం కల్లా ఫైనల్ అయిపోద్ది. దాని గురించి సంబంధించిన వీడియో కూడా రేపటిలోగా మీకు అందుబాటు చేస్తాను డేట్లు కూడా. మనకి చాలామంది సెలక్షన్ అయితే అయిపోయిందండి.
ఆల్మోస్ట్ మ్యాక్సిమం మనము ఆల్రెడీ అప్పట్లో వచ్చిన ఫొటోస్, వీడియోస్ కానీ, రీసెంట్గా ఇప్పుడు ఈ మొన్న నిన్న చేసిన వీడియోకి వచ్చినటువంటి వీడియోస్ కానీ, ఇవన్నీ సర్క్యులేట్ చేసుకొని కొన్ని క్యారెక్టర్లు అయితే మనము ఫిక్స్ చేయడం జరిగింది. ఓకే, ఇవి దీనికి సంబంధించిన వీడియో కూడా తర్వాత చేస్తాను. ఈ క్యారెక్టర్ లిస్టు ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు ఏంటనేది అది కూడా చేస్తాను. ప్లీజ్ ఇప్పుడు ఫైనల్గా మీకు చెప్పాల్సింది ఏంటంటే, మీరు కూడా ఇంకా కొన్ని ఇంకా క్యారెక్టర్లు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. టైం కూడా లేదండి, మనం మ్యాక్సిమం వన్ వీక్ కంటే ఎక్కువ లేదు స్టార్ట్ అవ్వడానికి. 1 వీక్ తర్వాత స్టార్ట్ అయిపోయింది మ్యాక్సిమం, మరీ ఎక్కువ టైం అయితే పట్టదు షూటింగ్కి. ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తొందరగా మీ ఫొటోస్ కానీ మీ పేరు ఏదో ఒకటి నాకు వాట్సాప్లో మెన్షన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 7660874616. ఓకేనా అండి. మ్యాక్సిమం మీరు తొందరగా ఈ 2 డేస్లో 3 డేస్లో మాకు ఫొటోస్ చేస్తే మీకు అవకాశం వచ్చేటువంటి అవకాశం ఉంది. సరే, ఓకే ఫ్రెండ్స్, ఇంతకీ ఈరోజు మేడం గారిని కలిసి ఆ వీడియో కూడా మీకు ఇవాళ యూట్యూబ్లో పెట్టడం జరిగిద్ది. ఆమెతో ఏం మాట్లాడాను ఏంటా, ఆ మేడం గారు మనకు ఎలా షేర్ చేశారు అవన్నీ మీకు మేడం గారితో కూడా మాట్లాడిస్తాను. అవసరమైతే వాళ్ళు మాట్లాడతానంటే మాట్లాడిస్తాను, వాళ్ళు మాట్లాడకపోతే మనం ఏం చేయలేము. మ్యాక్సిమం ట్రై చేస్తాను. సరే, ఆ వీడియో కోసం మీరు వెయిట్ చేయండి. ఈ వీడియో అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే షేరింగ్ వెళ్తేనే కదా మనం 10 మందికి వైరల్ అయ్యి మన సినిమాలు 10 మందికి అవకాశం వచ్చేది. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్, thank you so much.